సార్లు ఓట్లేసి పదహైదు సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేని సాయి ప్రసాద్ రెడ్డిని ఎన్నుకున్నాడు. మీకు నిజంగా ఎందుకన్నా పనికొస్తున్నాడా అని అడుగుతా ఉన్నా. పనికొస్తున్నా అంటే లేదు, లేదంటే లేదన్నా చెప్పాలా? ఏం పనికిరాడు. ఎందుకు పనికొస్తాడు? ఒకే ఈ ఊర్లో ఎవరికీ పనికిరాడని ఎక్కడ పోయినా చెప్తా ఉన్నారు నాకు. అంతెందుకు, నేను సూటిగా అడుగుతున్నా, నేను వచ్చిన ఈరోజు ఎన్నికలను వచ్చినానో ఏదో మిమ్మల్ని ఓట్లు చెయ్యెత్తులు ఓట్లు వేయండి అక్క అమ్మ అని అడుక్కోవడానికి వచ్చిన. మీ ఎమ్మెల్యే పదేండ్లుగా ఎమ్మెల్యే కదా, పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యే కదా, ఏ రోజైనా సరే వచ్చి నిలబడి కదా ఈ గుడి ముందు నిలబడి మీ కష్టాలు ఏమిటి అని మిమ్మల్ని అందరినీ పిలిచి మాట్లాడినాడా అని అడుగుతా ఉన్నా. అయినా కూడా మీరు ఒకసారి ఓట్లు వేసినారు, ఆయన ఐదేళ్లు కనిపించలా, మళ్ళీ ఎందుకు ఓట్లు వేశారు అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఒకసారి ఎవరన్నా ఓట్లు వేశారు, ఇప్పుడు నాకు ఓటు వేశారనుకోమ్మా, నాకు ఓటేసి మళ్ళీ నేను వచ్చి మీ పనులు చేసి పెట్టలేదు అనుకో, మళ్ళీ ఎవరన్నా ఓటేస్తారా? మరి సాయి ప్రసాద్ రెడ్డి అనే ఎమ్మెల్యేకి మూడు సార్లు మీరు ఎట్లా ఓట్లు వేసినారు అని అడుగుతా ఉన్నా. తప్పు మనమే చేశాం కదా, నువ్వు చెప్పు పెద్దమ్మా, తప్పు చేశారా లేదా? తప్పు చేసినాడు. పోయి పోయి ఆ ఎదవకు ఓట్లు వేసినారు మీరు, మిమ్మల్ని మోసం చేసి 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 మిమ్మల్ని సర్వనాశనం చేసినాడా లేదా అక్క అని అడుగుతా ఉన్నా. అంతెందుకు, మన కులదైవం కదా, ఈ గుడికి ఎన్నిసార్లు వచ్చినాడు మీ ఎమ్మెల్యే? ఒకసారి సమాధానం చెప్పండి మీరు.
అన్న ఒకసారి కానీ రాలేదన్న,
ఒక్కసారి కూడా రాలేదని తమ్ముడు చెప్తాను. మీ డోలు పట్టుకొని ఎన్నిసార్లు కొట్టినాడో ఒక్కసారి సమాధానం చెప్పండి మీరు.
రాలేదన్న.
అమ్మ, మీ ఇండ్లకు వచ్చి ఏ రోజైనా ఈ ఎమ్మెల్యే మంచినీళ్ళు తాగినాడా అని మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నా. మీ ఇళ్ళకు రాడు, మీ వీధికి రాడు, మీ దేవుడి గుడికి రాడు, మీ ఇంట్లో మంచినీళ్ళు తాగడు, మీ డోలు ముట్టుకోడు, మళ్ళీ ఓట్లేస్తారా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మళ్ళీ ఓట్లేస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా అని ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అమ్మా, ఈ ఎమ్మెల్యే కేవలం దొంగ ఎమ్మెల్యే, ఓట్లేసుకొని పోతాడు, ఐదేళ్లు మనల్ని పట్టించుకోడు. పొరపాటున ఇట్లాంటి నాయకులు ఎవరన్నా ఉంటారు, ఏమయ్యా నువ్వు మాకేం పని చేయట్లేదంటే వీళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టిస్తాడు, ఇంకా గట్టిగా మాట్లాడితే రాత్రి రాత్రి ఎత్తుకొని పోతాడు, రౌడీల చేత కొట్టిస్తాడు, మీ పిల్లల్ని ఇబ్బంది పెడతాడు. ఈ ఎమ్మెల్యే పొరపాటున మీ గేరులో ఎక్కడన్నా సరే మంచి ఖాళీ స్థలం కనిపించింది, అక్కలంతా ఆడ కూర్చున్నారు, ఖాళీ స్థలం కనిపించింది, అబ్బా దీని రేటు పెరిగింది అంటే వచ్చి దాన్ని కబ్జా పెడతాడు, మీరు ఏమీ చేసుకోలేరు, భూమంతా వాడి చేతికిచ్చి ప్రశాంతంగా దూరంగా పారిపోయే పరిస్థితి ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా.
అమ్మా, పది పదహైదు సంవత్సరాలుగా మీకు ఏమీ చెయ్యనటువంటి ఈ ఎమ్మెల్యేని ఇంటికి పంపించాలా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అమ్మా, నా పేరు డాక్టర్ పార్థసారథి, నేను వృత్తిరీత్యా డాక్టర్ని. నరేంద్ర మోదీ నన్ను పంపిస్తే, మన ప్రధానమంత్రి నన్ను పంపిస్తే ఇక్కడికొచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ రెండు చేతులు ఎత్తి మిమ్మల్ని వేడుకుంటున్నా, నాకు ఓటేయమని అడుగుతా ఉన్నా. నేను మీ అందరికీ కూడా ఈ డోలు సాక్షిగా చెప్తా ఉన్నా, ఈ డోలు సాక్షిగా చెప్తా ఉన్నా, మన దేవుడు పరలప్ప సాక్షిగా చెప్తా ఉన్నా, పరలయ్య సాక్షిగా చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలకందరికీ కూడా, ఇక్కడున్నటువంటి మాదిగలకందరికీ కూడా ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసే బాధ్యత నేను ఎమ్మెల్యేగా తీసుకుంటా.
అరలయ్య.
నేను ఎన్నికలప్పుడు వచ్చి మాత్రం ఈ మార్కులేసి ఓట్లు వేయించుకుని వెళ్ళిపోయే అట్లాంటి ఇట్లాంటి లీడర్ని కాదు. మీరు కావాలంటే అడగండి, నేను పదహైదు ఇరవై రోజులుగా తిరుగుతా ఉన్న గ్రామాల్లో ఒకసారి కనుక్కోండి నా గురించి. మీరు ఒకసారి వీడియోలు చూడండి, నేను ఫేస్బుక్లో ఏం వీడియోలు పెట్టానో ఒకసారి చూడండి, నా గురించి అర్థం చేసుకోండి. పెదమాదిగ గేరుతో పాటుగా ఎస్సీ కాలనీలో అన్నింటిలో కంటే కూడా ప్రత్యేకంగా డబ్బులు తీసుకొని వచ్చి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు సన్నిహితుడు, నరేంద్ర మోదీ గారు కూడా మా గురువు, నా మాట వింటారు. వాళ్ళ దగ్గర నుంచి ఈ ఎస్సీ కాలనీ అన్నింటికీ కూడా ప్రత్యేకంగా డబ్బులు తీసుకొని వచ్చి మీకు ఏమేమి ఇబ్బంది ఉందో, కాలువలు సరిగా లేకపోతే కాలువలు తవ్విస్తా, ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇప్పిస్తా, రోజు నీళ్ళు వచ్చే ఏర్పాట్లు చేస్తారని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
డ్రైనేజీ మొత్తం కవర్ చేసినారు కదా పైన. ఇక్కడ ఉంటే కవర్ డ్రైనేజ్ కవర్ అయిపోయింది మొత్తం.
రెండోది, మీ బిడ్డలకందరికీ కూడా, మీ బిడ్డలందరూ చదువుకోవాలా, చదువుకోవడానికి ఎంఆర్పిఎస్ కు సంబంధించినటువంటి ఉద్యమం జరుగుతూ ఉంది.
బ్లాక్ బ్లాక్
అయ్యా, మాకు రిజర్వేషన్లు వర్గీకరణ కావాలని చెప్పి మా బిడ్డలు బాగా చదువుకోవాలంటే, పెద్ద ఉద్యోగాలు చేయాలంటే బిడ్డలకు రిజర్వేషన్ ఉంటే బ్రహ్మాండంగా చదువుకుంటారు, ఉద్యోగాలు వస్తాయి, మమ్మల్ని పోషిస్తారని మీరందరూ కూడా పెద్దవాళ్ళు ఆశిస్తా ఉంటారు.